ఏంటండి కలెక్షన్ ఏంటి ఈరోజు?
ఇవి పట్టు శారీస్ అండి.
ఓకే,
వీవింగ్ ఎఫెక్ట్ వల్ల చూపిస్తున్నాము. చిన్న బ్లౌజ్ అయితే వస్తుంది, పళ్ళు వస్తుంది, ఉంటుంది.
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, వీవింగ్ ఎఫెక్ట్ ఏదైనా ఉంటుంది అంటున్నారు.
అన్నిట్లో కూడా రాదండి, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఓకే ఓకే, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేవచ్చు.
చిన్న స్పాట్ లాగా ఉంటుంది, బ్లాక్ స్పాట్.
ఆహాహా, ఓకే, లైట్ వెయిట్ పట్టు అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి కాపర్ జరీతో ఉన్నటువంటి బోర్డర్ అనేది ఉంటుంది. అండ్ మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఒకసారి చూపిస్తానండి. సో వీరి దగ్గర అయితే మాత్రం హ్యాండ్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. సో తక్కువ కాస్ట్లోనే రీసేల్ అనేది చేస్తున్నారనమాట. ఓకే, అండ్ వీటికి పళ్ళు వచ్చేసరికి ఓకే వీవింగ్ ఎఫెక్ట్ ఇలా అండి. సో చిన్నది ఉంటుంది, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మనం ఇది ఓపెన్ చేస్తాం, ఉంది అంటే అన్నిటికీ ఉంటాయని కాదనమాట. మీరు కస్టమైజేషన్ పర్పస్కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఈ కాస్ట్ వచ్చేసరికల్లా 350 అండి.
350 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ ఏమున్నాయి?
కలర్స్ ఉన్నాయండి అన్నీ, ఒక సింగిల్ కలరే ఉంటుంది.
ఓకే, ఆహాహా, వీటిలో మనకు సింగిల్ కలర్స్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఒకటి
సో ఈ శారీ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి కాపర్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకు గ్యాప్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది అనమాట. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. సో మీరు శారీ పర్పస్ కి అయినా కస్టమైజేషన్ పర్పస్ కి అయినా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. అండ్ ఓపెన్ చేసిన శారీ టైప్ లోని మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది అయితే మాత్రం డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది. Okay, and next sari maroon colour combination వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు గడి బుట్ట అండి. సో ఈ విధంగా మ్యాంగో ప్యాటర్న్ అండ్ పికాక్ మోడల్లో ఉన్నటువంటి డిజైన్ అనేది మల్టీ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. సో ఈ కలెక్షన్ లో ఏదైనా శారీస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఏ శారీ నచ్చినా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఇది కూడా. That price అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. Okay, and next beautiful sari. Okay, nice. And మరొక శారీ అండి. ఓకే, నైస్ అండి. నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ అండి. ఇది రేడియం ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ లో ఉన్నటువంటి థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది అనమాట.
సాఫ్ట్గా
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్ గా యాడ్ అవుతాయండి. అండ్ ఇది కూడా మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది మల్టీ కలర్ కాంబినేషన్ లో. అండ్ మరొకటి చాలా బాగుందండి ఈ సారీ కూడా, పెద్ద బార్డర్ లైక్ మనకి స్కర్ట్ టైప్ బార్డర్ టైప్ లో వచ్చింది అనమాట. అండ్ ఇది మనకు ప్లెయిన్ లో వస్తుంది అనమాట. గ్యాప్ బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే, సో ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం.
అండ్ మరొక శారీ వచ్చేసరికి లైట్ వెయిట్ పట్టులోనే విత్ మనకు కాపర్ అండ్ సిల్వర్ జరీతో వచ్చినటువంటి బుటీస్ అయితే వస్తాయండి. పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. చిన్న పిల్లలకి పట్టు లంగాలు కుట్టించేదానికైనా, లాంగ్ ఫ్రాక్స్ కి అండ్ లాంగ్ డ్రెస్సెస్ కి వాటికి కూడా చక్కగా ఉంటాయండి ఈ శారీస్. పళ్ళున బ్లౌజ్, ఓకే, పళ్ళు బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 500 అండి.
500 రూపీస్. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం one by one. Single sari కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ ఫస్ట్ టైం మన వీరి దగ్గర నుంచి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ దసరా సందర్భంగా కూడా మంచి సేల్ అయితే మాత్రం మీకు డిస్కౌంట్ సేల్ అయితే ఉందండి. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. వీటిలో వచ్చేసరికి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు మంచి ట్రెండింగ్ శారీ కూడా, డోలా సిల్క్ అండి. డోలా పట్టు శారీస్. బోర్డర్ వచ్చేసరికి మనకు జరీ బోర్డర్ తో పాటు డిజిటల్ ప్రింట్ లో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు బ్లౌజ్ అండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. సో బ్లౌజ్ కి కూడా మనకు కాంట్రాస్ట్ కలర్ లో విత్ బోర్డర్ తో పాటు వస్తుంది అనమాట. సో చెక్స్ లో ఉందండి ఈ శారీ అయితే మాత్రం. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇదైతే కనుక 400 అండి.
400 రూపీస్. ఓకే, సో వీటిలో కలర్స్ చూపిస్తాను వన్ బై వన్ మీకు. అండ్ మరొక శారీ అండి, పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ మరొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో కలర్స్ వీటిల్లో అయితే మాత్రం మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసరికి maroon colour combination, super. So ఈ శారీస్ లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ కి వాట్సాప్ పంపించి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు ఈ కలెక్షన్ లో లెనిన్ అండ్ చందేరి రెండు కూడా ఉంటాయండి. మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా ఈజీ మెయింటెనెన్స్ అనేది వస్తుంది. ఇది పళ్ళు, టాజిల్స్ కూడా వచ్చాయి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో కొంచెం మీకు లైట్ ఫోకస్ అనేది తక్కువ కావడం వల్ల మీకు కలర్ అనేది అలా కనిపిస్తుందండి. ఇది మంచి బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్ తో వచ్చినటువంటి కడి బోర్డర్ వస్తుంది, కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది. చక్కగా చాలా బాగుంది లతల డిజైన్ అనేది. అండ్ వీటిల్లోనే మరొక కలర్ ఏమో ఇది బ్రిక్ కలర్ అండి, విత్ పింక్ కలర్ లో టాజిల్స్ కూడా వచ్చాయి. ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇదా 350.
350 రూపీస్ ఓన్లీ. ఓకే, మరొక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. మనకు బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. సో చాలా బాగుంటుంది. సో రెగ్యులర్ వేర్ పర్పస్ కి మీరు హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుందండి. సో గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అనేది అయితే మాత్రం నీడెడ్ కానే కాదనమాట. సో చాలా బాగుంటుంది కలెక్షన్. అండ్ మరొకటి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది, లెనిన్ వస్తుంది ఇది.
లెనిన్.
ఓకే, సో బ్లాక్ ప్రింట్స్ అయితే వచ్చాయండి, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. సూపర్.
అండ్ కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్ అండి. వీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి అండ్ ఎవరైతే శారీస్ ని తయారీ అనేది ఉంటుందో వారి దగ్గర నుంచి డైరెక్ట్ తీసుకున్నారు కాబట్టి ప్రైస్ కూడా మీకు చాలా లెస్ ప్రైస్ లో అయితే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ అనేది లైక్ మనకు సిల్వర్ జరీతో వచ్చినటువంటి కడ్డీ బోర్డర్ వస్తుంది. అండ్ మరొక శారీ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది with red and green colour combination లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్. పళ్ళు ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. సూపర్. అండ్ మరొక శారీ కూడా చూద్దాం. ఇవన్నీ కూడా అండి మెయింటెనెన్స్, ఈజీ మెయింటెనెన్స్ అయితే ఉంటాయండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే నైస్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే అండి, ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు, అందులో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదు. బల్క్ గా తీసుకోవాలేమని కూడా లేదండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అనే చెప్తాను నేనైతే. అండ్ మరొకసారి ఇది మనకు పోచంపల్లి స్టైల్లో వచ్చినటువంటి డిజైన్ అయితే వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఓకే, థ్రెడ్ వీవింగ్ లో ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుంది. ఓకే, అండ్ మరొక శారీ అండి. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే, శారీస్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకే, మరొక శారీ నైస్. బోర్డర్ అయితే మనకు జరీతో వచ్చినటువంటి పికాక్ బోర్డర్ అయితే వచ్చింది. పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి blouse part. And next okay, all over sari ఇలా ఉంటుంది. మరొక కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక శారీ అండి. ఏంటి మేడం, ఏ శారీస్ ఇవి?
కోరా సాఫ్ట్ సిల్క్ అండి.
ఓకే, సాఫ్ట్ సిల్క్ కోరా వస్తుంది అనమాట. ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు.
ఆల్ ఓవర్ శారీ అంటే మనకు ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ కి ఇలా బోర్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఇలా లైన్స్ తో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
ఏరా
మంచి శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి చక్కగా కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇదైతే 325 అండి.
325 రూపీస్. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇది మనకు మల్టీ కలర్ కాంబినేషన్ అయితే పళ్ళు అండి, అది మీరు శారీ అనుకోవద్దు. ఇది మనకు బ్లాక్ కలర్ శారీ, కాంట్రాస్ట్ కలర్ లో మెరూన్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వచ్చింది అనమాట. ఓకే, ఇలా ఉంటది ఈ శారీ అయితే మాత్రం. Okay nice. And next colour combination కూడా చూద్దాం.
చూడండి బాగా
ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ ఏమో ప్లెయిన్ అండి. పళ్ళు వచ్చేసరికి ఏమో మల్టీ కలర్ కాంబినేషన్ లో పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ బోర్డర్ వచ్చేసరికి మనకు మల్టీ కలర్ కాంబినేషన్ లో విత్ కడీ బోర్డర్ అనేది వస్తుందండి.
బార్డర్ చూడండి చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది బ్రిక్ కలర్ కాంబినేషన్ విత్ కడీ బోర్డర్ అనేది ఈ విధంగా మంచి కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది అనమాట. నైస్ నైస్, చాలా బాగుంది. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. మరొక కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
ఎవరు వచ్చారు?
మరొక కలర్ అండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీకు ఏంటంటే మల్టీ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ రావటం వల్ల అసలు అపీరెన్స్ అయితే సూపర్ ఉందండి. అండ్ సింపుల్ గా మనం పార్టీ వేర్ పర్పస్ కి అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అంటే లైక్ మనం కస్టమైజేషన్ శారీ ఒకటి బ్లౌజ్ ఒకటి మనం కస్టమైజేషన్ చేయించుకుంటే మనం ప్యారప్ చేసుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా వస్తుంది అనమాట. కలెక్షన్ అయితే మాత్రం బాగుంది. అండ్ మరొక కలరు పింక్ కలర్ కి పర్పుల్ లావెండర్ షేడ్ అయితే వచ్చిందండి. Nice nice super. Okay, and మరొక డిజైన్ కూడా చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ మరొక శారీ వచ్చేసరికి గోల్డ్ కలర్. ఇది కోరా కలర్ గోల్డ్ కలర్ రెండు కలిసాయండి ఈ విధంగా అన్నమాట. ఓకే, అలవ శారీ ఏమో కోరా కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది పళ్ళు పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే, మరొకటి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది with pink colour. Okay, nice. మరొక కలర్ అండి, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. మిడిల్ పార్ట్ మనకు పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ లైన్స్ తో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. సూపర్. బ్లౌజ్ వచ్చేసరికి లైన్స్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు ఈ విధంగా ఉంటుంది. నైస్ అండి. సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. ఈ వీడియోలో మీకు నచ్చినటువంటి శారీస్ లో ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కవ్వు ఇవన్నీ ఇట్లా పట్టుకొని మంచం మీద
నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇవే శారీస్ అండి.
ఇవన్నీ మిక్స్డ్ అండి.
ఓకే, నైస్.
250.
అంటే కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఎట్లా ప్రైస్ ఎలా ఇది?
250 అండి.
250 రూపీస్. ఓకే, బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా వస్తుంది, పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే, ఆహా, డిజైనర్ వేరు శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇవి చందేరి కాటన్ అండి, బ్లౌజ్ వస్తుంది.
సో మనకు పైతానీ బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. మీనాకారి వర్క్ కూడా వచ్చింది. అండ్ మరొకటి సంపంగి colour combination with pink. Okay, ఇది లైక్ బనారస్ శారీ టైప్ వస్తుందండి. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ తో విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ శారీ చెక్స్ వస్తుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కలర్ తో. ఓకే, ఓన్లీ గోల్డ్ కావాలి అనుకునే వారికి చక్కగా అండి. అండ్ విత్ బ్లౌజ్ కూడా మనకు సపరేట్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఏదైనా మనకు 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. Next design. So daily wear purpose కైనా మీకు ఆఫీస్ వేర్ కైనా కూడా ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ కాస్ట్ మేడం, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది. ఓకే, ఓకే, మరొక different colour combination, 2 colour కాంబినేషన్లో వచ్చింది. సో సేమ్ ప్యాటర్న్లో మీకు 2 శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అదే ప్యాటర్న్లో మాకు ఇంకో 2 కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. ఓకే, నైస్. సో బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ప్యాచ్ అనేది వస్తుంది అనమాట. Nice. Next design. Okay, and మరొక శారీ వచ్చేసరికి బెంగాలీ కాటన్ శారీస్ అండి. సో మీకు కొంచెం లైట్ అనేది కొంచెం తక్కువగా ఉండటం వల్ల నేనైతే కలర్ మీకు కొంచెం డిఫరెన్స్ అయితే వస్తుందండి. మీకు ఏదైనా వీటిలో నచ్చినట్లయితే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా. ఇదేలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది అయితే 350 అండి.
350 రూపీస్. సో బెంగాలీ కాటన్ శారీస్కి బ్లౌజ్ అయితే రాదండి, బ్లౌజ్ మనము డిఫరెంట్గా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. That cost అయితే మీకు రీజనబుల్ కాస్ట్. అండ్ ఇది వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది చక్కగా. ఓకే, అండ్ ఇది మనకు లైక్ ఒక ఇక్కత్ ప్యాటర్న్ టైప్ వచ్చింది అనమాట. నైస్. సో మీకు ఏదైనా కలర్ ఆప్షన్స్ ఏదైనా వేరియేషన్ ఏదైనా ఉంటే కనుక చక్కగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నైస్ అండి. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి శారీస్ లో ఏదైనా నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Next design and next item అండి, మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట, డోలా క్రష్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకు లెహంగాస్ కి అయినా ఫ్రాక్స్ కి అయినా అండ్ అలాగే శారీ పర్పస్ కి అయినా కూడా చాలా బాగుంటాయండి. వాటిల్లో మంచి కలర్ కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే మంచి green and red colour combination చాలా బాగుంటుంది. సో ఇది మనకు ఫుల్ క్రష్ అయితే వస్తుందండి శారీకి. ఇలా మనకు పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇదైతే 399 అండి.
399 రూపీస్ ఉంటుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక శారీ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక శారీ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. దానికి వచ్చేసరికి మనకు పికాక్ రామా గ్రీన్ అనొచ్చు, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.